మటన్ తెస్తాను, మటన్ బిర్యానీ చెయ్యు అని నాకు ఆర్డర్ వేసి మటన్ షాప్కి వెళ్ళారండి మా బావ. తీరా mutton shop owner mutton rate చెప్పేసరికి compramise అయ్యి కాంప్లెక్స్ దగ్గర ఉన్న ఫిష్ మార్కెట్కి వెళ్ళి ప్రాన్స్ తెచ్చి నా చేతిలో పెట్టి పోయి ప్రాన్స్ బిర్యానీ చెయ్యు అన్నారండి. అదేంటి అని అడిగితే నువ్వు మటన్ తినవు కదా అని నాతో ప్రేమగా అనేసరికి నేను ఆహా దేవుడా, ఈ జన్మకే కాదు ఏడు జన్మలకి మా బావతోనే పెళ్ళవ్వాలని దేవుణ్ణి కోరుకున్నానండి. ఇలా కోరుకున్నానో లేదో అసలు నిజం తెలిసిందండి బాపు. వాళ్ళ ఫ్రెండ్స్తో ఫోన్లో మాట్లాడుతుంటే మటన్ టాపిక్ వచ్చింది ఏంటి అని తలుపు చాటును నక్కి నక్కి విన్న మాట, మటన్ రేటు పెరిగిందిరా ఇవాళ, తప్పేదేం లేక ఇంకా ప్రాన్స్ తెచ్చి ప్రాన్స్ బిర్యానీ చేపించుకొని తిన్నాను రాని వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్తుంటే విన్నానండి. ఇంకా మా బావ మాట విని హట్టయ్యి దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవుడా ఇందాకడ ఏడు జన్మలకి మా బావతోనే పిల్లన్నాను కదా, అది క్యాన్సిల్, ఈ ఒక్క జన్మకే ఫిక్స్ అని చెప్పి మళ్ళీ రివర్స్గా కోరానండి. మా బావ మాట పక్కన పెడితే మటన్ రేట్ ఏంటండి బాబు అలా పెరిగిపోతుంది. ఇలా పెరిగిపోతూ ఉంటే మా బావలాగా అందరికి వెనదిరికి వచ్చేయాల్సిందేనండి బాబు. Bye bye.